ఈరోజు ఇన్ని ఆ, మీ అందరు నవ్వించే గొప్ప అవకాశం ఇచ్చారు. Thank you so much అండి. Yeah.
Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన కమ్మ సేవా సంఘం వాళ్ళందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఇప్పుడు పెద్ద ntr dialogue ఒకటి దానవీర శూరకర్ణలోది మీకు చేసి వినిపిస్తాను. ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతనికి ఇందు నిల్వ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భారద్వాజుని జననమిట్టిది, మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? అంత ఎలా అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడు అయిన ఈ శంతనవుడు శివ సముద్రుల భార్యకు గంగా గర్భంలో జనించలేదా? ఈయనది ఏ కులము? మాచే చెప్పిస్తివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి యందు తన శక్తిని, ఆ శక్తి చండాలాంగన యందు పరాశరుని, పరాశరుడు పల్లెపడిచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసిచే మీచే ధర్మ నిర్మాణ ధనుడని కీర్తించబడి ఈ విదురుదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమొందిన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? Thank you.
Kammasani.